మావోయిస్టుల్లో మీరు చేరతారా? మీకు ఓపెన్ ఆఫర్ అండి. రెడీయా నక్సలైట్లలో చేరడానికి? నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ వేస్తాను, వాటికి ఎస్ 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 అని సమాధానం చెప్తే టక్కున నక్సలైట్ల లోపలికి రిక్రూట్ అయిపోవచ్చు. ఎందుకు ఈ క్వశ్చన్ వేస్తున్నాను, అసలు ఏంటి కథ కమామిషు అంటారా? ఏం లేదండి, ఆ hidma చనిపోయిన తర్వాత Urban Naxals నడిపే కొన్ని యూట్యూబ్ ఛానల్స్లోను అలాగే కొంతమంది జర్నలిస్టులు నక్సలైట్లకు సపోర్ట్ ఇస్తూ ఫుల్గా వీడియోలు పెడుతూ hidma ను అలాగే నక్సలైట్లను ఆకాశానికి ఎత్తేస్తూ వీడియోలు చేస్తూ ఉంటే, మరోపక్క ఆ వీడియోల కింద కామెంట్ సెక్షన్లో కొంతమంది యూత్ తెలిసి తెలియకుండా తెగ కామెంట్లు రాసేస్తున్నారు. ఏమని? hidma చాలా గొప్పవాడు, అది చాలా గొప్ప జీవితం, మావోయిస్టులు ఏదో సమాజానికి ఏదో మంచి చేశారు, నక్సలైట్లు చాలా గొప్పోళ్ళు, అన్నలు, విప్లవం, త్యాగం, గాడిద గుడ్డు అని చెప్పి ఇలా చాలా చాలా కామెంట్స్ కొంతమంది యూత్ రాస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం అని చెప్పి ఈ వీడియో అన్నమాట. రెడీయా మరి? మీరు తెగ పొగుడుతున్నారు కదా hidma అండ్ కోని ఇంకా మిగతా వాళ్ళని. మరి మీరు నిజంగా ఆ ప్లేస్లో ఉండి, నక్సలైట్ల ప్లేస్లో ఉండి పోరాటం చేయగలుగుతారా? ఆలోచించండి. ఫస్ట్ అండి, స్నానం చేయకుండా పది రోజుల పాటు ఉండాలి. మీరు ఉండగలుగుతారా స్నానం చేయకుండా టెన్ డేస్? నేను ఉంటానండి అన్నారు అనుకోండి. అలా సంవత్సరంలో ఒక పది సార్లు, అప్పుడో పది రోజులు, ఇప్పుడో వారం రోజులు, అప్పుడో పది రోజులు స్నానం చేయకుండా మురికి కంపుతో ఉండాలి. మీరు ఉండగలిగే సామర్థ్యం మీకుందా చెప్పండి? కాస్త అటు ఇటు కాగానే హైదరాబాద్లో ఇట్లా బయటికి వెళ్ళి రాగానే ఆ పొల్యూషన్ దెబ్బకి సాయంత్రం కూడా స్నానం చేస్తాను అని చెప్పి సబ్బు పెట్టి తోములు తోముతూ ఉంటాం, అవునా? మరి అడవుల్లో ఆ నక్సలైట్ల లోపలికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళందరూ వారాల తరబడి స్నానాలు చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉండేది. ఎందుకంటే ఒకటే ప్లేస్లో ఉండరు వాళ్ళు, స్టాగ్నెంట్గా వెళ్తూ ఉంటారు. లొంగిపోయినటువంటి మాజీ నక్సలైట్లు స్నానం గురించి, వాళ్ళ ఒంటి మీద ఉన్న మురికి కంపు గురించి ఏం మాట్లాడతారో వినండి ఒకసారి, మీకు అర్థం అవుతుంది. Next number two, cell phone లేకుండా మీరు అసలు ఉండగలుగుతారా? ఆలోచించండి. Gen-Z కానీ జెన్ వై కానీ whoever you are, cell phone లేకుండా ఉండాలి. ఒకరోజు, వారం రోజులు, పది రోజులు కాదు, నెలల తరబడి ఉండాలి. ఉండగలుగుతారా? సెల్ ఫోన్ లేకపోతే అసలు బతకగలుగుతారా? ఆలోచించండి. నెక్స్ట్, టీవీ ఉండదు, సినిమాలు ఉండవు, ఉండగలుగుతారా? ఆలోచించండి. అదేంటి సార్, బిగ్ బాస్ అని చెప్పి ఒక రియాలిటీ షో వస్తోంది మా టీవీలో, సెల్ ఫోన్ లేకుండా సినిమాలు టీవీలు గట్రా ఏమీ చూడకుండా ఉంటారు కదా వంద రోజులు నూట పది రోజులు బిగ్ బాస్ హౌజ్లో అని చెప్పి అంటారేమో మీలో కొందరు. అదే మరి, ప్రతి వారం బిగ్ బాస్ హౌజ్లో ఉన్నందుకు గాను వాళ్లకు రెమ్యూనరేషన్ ఇస్తారు. పైగా వాళ్ళ సెలబ్రిటీ స్టేటస్ పెంచుతూ ఉంటారు. ప్రతి వారం టీవీలో వాళ్ళని చూపిస్తూ వాళ్ళ సెలబ్రిటీ స్టేటస్ పెంచుతూ మరోపక్క వారం వారం రెమ్యూనరేషన్ ఇస్తూ ఉంటారు. ఆ బిగ్ బాస్ దాంట్లో గెలిస్తే యాభై లక్షల డబ్బు, అవునా కదా? మళ్ళీ కార్లు, నగలు ఏంటంటే ఏంటంటే ఇస్తారు. మరి మీకు అవన్నీ ఏమీ ఇవ్వరు. సెల్ ఫోన్ వాడకుండా, టీవీలు సినిమాలు చూడకుండా అడవుల్లో ఉండాలి. మీకేం వారం వారం రెమ్యూనరేషన్ ఇవ్వరు, అసలు పైసలు ఇవ్వరు, అసలు మీకు శాలరీ ఉండదు, పెన్షన్ ఉండదు, ఏమీ ఉండదు. ఉండగలిగే సామర్థ్యం ఉందా మీకు? నెక్స్ట్, నేల మీద పడుకోవాలి. ఎంతమంది మీలో Gen Z or Gen Y నేల మీద పడుకోగలిగేటటువంటి పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడు?
మేము పడుకునే వాళ్ళం అండి. చిన్నప్పుడు పడుకోవడాలు, అప్పుడప్పుడు పడుకోవడాలు కాదు. ఇప్పుడు పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు వచ్చాక ఎంతమంది మీలో నేల మీద పడుకోగలరు? ఇంట్లో నేల మీద పడుకోవడానికి, అడవిలో ఒక ప్లాస్టిక్ షీట్ వేసుకొని నేల మీద పడుకోవడానికి మధ్య చాలా చాలా తేడా ఉంది. అలా ఒకరోజు రెండు రోజులు కాదు, సరదాగా అట్లా నల్లమల్ల అడవుల లోపలికి ఏదో టైగర్ ఫారెస్ట్ జోన్ చూడ్డానికి వెళ్ళాను, సరదాగా వైల్డ్ ఫైర్ వేసుకొని బీరు తాగుతూ ఎంజాయ్ చేశాను, ఇది కాదు. నెలల తరబడి అడవుల్లో నేల మీద పడుకోగలగాలి. ఆ సామర్థ్యం ఉందా మీకు? ఆలోచించండి. తర్వాత ఫుడ్, ఇప్పుడు టైంకి బ్రేక్ఫాస్ట్ కావాలి, లంచ్ కావాలి, డిన్నర్ కావాలి. కాస్త అటు ఇటు తేడా కొడితే లబోదిబో అంటారు. మళ్ళీ సందులో పంట కింద వేసుకొని పరపరా నవలడానికి మిరపకాయ బజ్జీలు కావాలి. అప్పుడప్పుడు పానీపూరి బండి దగ్గరికి వెళ్ళి తోడ ప్యాజ్ డాలో బయ్యా, తోడ పానీ డాలో బయ్యా అని చెప్పి అడుగుతూ లటక్ లటక్ అని చెప్పి పానీపూరీలు లాగిస్తూ ఉండాలి. మధ్య మధ్యలో కేకులు కావాలి, మేకులు కావాలి, పిజ్జాలు కావాలి, బర్గర్లు కావాలి, వారం వారం బిర్యానీలు కావాలి. కాస్త బిర్యానీ ఒక రెండు వారాలు తినకపోతే నాలుక లాగేస్తూ ఉంటుంది, పరిగెత్తి మరీ బిర్యానీ తింటూ ఉంటారు. ఇది ఫుడ్ విషయంలో Gen-Z గురించి మాట్లాడుతున్నాను. మరి అడవుల్లో రోజుల తరబడి ఫుడ్ దొరకదు, ఏం దొరికితే అదే తినాలి. ఏ ఆదివాసీలో ఇంత వెదురు బియ్యమో ఏదో ఇస్తారు, గంజి వారుస్తారు. ఆ గంజిలో ఇంత చింతకాయ పచ్చడి ఏదో పచ్చడి వేస్తే అది తాగాలి. ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు అసలు ఫుడ్ దొరకదు, కడుపులో కాలుతూ ఉంటుంది. అలాగని చెప్పి ఒకటే ప్లేస్లో ఉండలేరు. ఒకటే ప్లేస్లో ఉంటే పోలీసు వాళ్ళు వచ్చి స్పాట్ పెడతారు. మరి ఫుడ్ లేకుండా ఎలా పడితే అలా తిరుగుతూ ఉండాలి. ఉండగలుగుతారా? ఒక్కరోజు ఉపవాసం ఉండండి రా బాబు అంటేనే అన్నం భిన్నం చేసుకొని తినొచ్చా, పండ్లు తినొచ్చా, పాలు తాగొచ్చా, ఇవన్నీ మనం వంద క్వశ్చన్స్ వేస్తాం. మామూలుగా ఏ శివరాత్రికో వైకుంఠ ఏకాదశికో ఉపవాసం ఉండండి అంటే వాయమ్మ నాయన నా వల్ల కాదు అని చెప్పి అంటూ ఉంటారు. మరి అలాంటిది తిండి తినకుండా ఉపవాసం ఉన్నట్టుగానే ఇంకా ఉండి నడుస్తుండాలి అడవులలో. ఉండగలిగే సామర్థ్యం ఉందా? ఆలోచించండి. అసలు వీటన్నిటికి మించి ఇంకోటి ఉంది. ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి నడిచేటప్పుడు బరువు మొయ్యాలి. చేతిలో ఆయుధం ఉంటుంది, మరోపక్క ముప్పై నుంచి నలభై కిలోల వరకు బరువు ఉంటుంది. సరే, మరీ తేలికగా ఉన్న బరువు పది నుంచి ఇరవై కిలోల మధ్య బరువు ఉంటుంది. టెంట్కు సంబంధించిన సామాను మొయ్యాలి, కిట్స్ ఉంటాయి, ఆ బ్యాగ్స్, అందులో పుస్తకాలు, బట్టలు, ఇవన్నీ మోసుకుంటూ వెళ్ళాలి. ఆయుధాలు, మందుగుండు సామాగ్రి ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి, నీళ్లు, మెడిసిను ఇవన్నీ. మరి వాటన్నింటిని తీసుకొని మోయగలిగే సామర్థ్యం ఉందా? బజారుకి వెళ్ళి కూరగాయలు తీసుకురారా నాయనా అంటే, హేప నాకు నామోషి, నేను కూరగాయల సంచి మోస్తానా అని చెప్పి ఒక్కొక్కడు ఫాల్స్ ప్రెస్టేజ్ ఫీల్ అవుతూ ఉంటారు. కూరల సంచి మోసుకొని వస్తే నా పరువు పోతుందేమో అన్నంత ఫాల్స్ ప్రెస్టేజ్ ఉంటుంది చాలా మందిలో. తల్లిదండ్రులు అట్లా పెంచారు చాలా మందిని. ఇంక నువ్వు బరువేం మోస్తావు, నేను ఏమన్నా కూలోనా బరువు మోయడానికి అని చెప్పి అంటారు. ఒక్కోసారి పక్కనున్న ఈ నక్సలైట్లకు, మావోయిస్టులకు దెబ్బ తాకితే ఏ పోలీసు వాళ్ళ కూమింగ్లోనో, ఏ తూటాలో, లేకపోతే ఆరోగ్యం బాగాలేకపోతేనో ఒక పక్క వాళ్ళని పట్టుకోవాలి, మరో పక్క నీ బరువు మోయాలి, వాళ్ళ బరువు కూడా మోసి తీసుకొని వెళ్ళగలిగే సామర్థ్యం ఉండాలి. ఉంటుందా అసలు? మరి సైన్యం మోస్తుంటుంది మన భారత సైన్యం, మీరు గమనిస్తే తెలుసు కదా, అడవుల్లో పనిచేస్తారు, మంచులో పనిచేస్తారు, ఇవన్నీ మోయగలుగుతారు, ఆ సామర్థ్యం ఉంటుంది సైన్యానికి. మరి మేము కూడా ఆ సామర్థ్యం పెంచుకుంటామండి అంటారేమో.
Good, very good. ఇన్ని మోసినప్పటికీ మీరు నక్సలైట్లుగా మారి మీకు వారం వారం రెమ్యూనరేషన్లు, నేను చెప్పినట్టు ఫస్ట్ నెల నెల శాలరీలు, పెన్షన్లు ఏమీ ఉండవు. మీ అమ్మా నాన్నకు పైసలు పంపించడానికి నేను ఇంత కష్టపడుతున్నాను అడవిలో, ఇవన్నీ చేస్తున్నాను, నెల నెల ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఎంతో పాతిక వేలు మా అమ్మా నాన్నకు పంపిస్తాను అనడానికి శాలరీ ఉండదు అసలు మీకు ఇవన్నీ చేయడానికి. నెక్స్ట్ ఏంటంటే వాకింగ్ అండి. Walking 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 walking. ఒక ప్లేసులో ఒక చోట ఉన్నారు ఒక రోజు అంటే నెక్స్ట్ డే ఆ ప్లేస్లో ఉండరు, అంతకు ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరం వెళ్ళిపోతూ ఉంటారు, ప్లేస్ మారుస్తూ ఉంటారు, పిల్లి గనక పిల్లల్ని మార్చినట్టు. ఎందుకంటే ఒకటే ప్లేస్లో ఉంటే పోలీసు వాళ్ళకి అర్థమైపోద్ది, కూమింగ్లో బాంబింగ్ వేసి టాంబులో పడుకోబెడతారు పోలీసులు. సో ఒక ప్లేస్ నుంచి మరో ప్లేస్కి నడుస్తూ ఉండాలి కిలోమీటర్లు కిలోమీటర్లు. ఇప్పుడండి బయట Gen-Z బైక్ తీయకుండా ఎవడన్నా బయటకు వస్తాడా? ఇంట్లో బైక్ ఉంటే ఆలస్యం, ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ నుంచే బండి బయటికి తీయాలి. వాళ్ళమ్మ బండి ఉంటుంది స్కూటీ, లేదా వాళ్ళ నాన్న బండి ఉంటుంది. వీడికి లైసెన్స్ కూడా ఉండదు. పోలీసు వాళ్ళు చెప్తా ఉంటారు, అరే లైసెన్స్ లేకుండా బండి నడపకండి నాయన అని. వీడు బండి తీసుకుని తిరుగుతూ ఉంటాడు. ఇక కాస్త ఏ ఇంజనీరింగ్కో రాగానే చూడాలి, ఒరే పక్కన వీధిలో పాల ప్యాకెట్ తీసుకురారా అని చెప్పి అమ్మ చెప్తే వెంటనే బండి కీస్ తీస్తాడు, బండి తీస్తాడు, డై అంటాడు, పక్కన ఉన్న వీధిలోనే ఉంటుంది పాల ప్యాకెట్ తీసుకొని వస్తాడు. అంటే పక్కనున్న వీధిలోకి నడవడానికి కూడా వీడికి బైక్ కావాలి. సిటీ బస్ ఎక్కండ్రా అంటే చాలా మందికి నామోషి తెలుసా మీకు. హైదరాబాద్లో నేను సిటీ బస్ ఎందుకు ఎక్కుతాను అంటారు యంగ్స్టర్స్. మా నాయన డ్రాప్ చేస్తాడు కారులో, మా మమ్మీ డ్రాప్ చేస్తుంది బైక్ మీద అంటాడు. నువ్వు సిటీ బస్ ఎక్కి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి నడవలేవు. నేను ఆ మధ్య ఒకటికి చెప్పాను, మెట్రో ఉంది కదా మెట్రోలో వెళ్ళొచ్చు కదా అని చెప్పి నేను ఏదో చెప్తూ ఉంటే, ఆ మళ్ళీ అక్కడ దిగిన తర్వాత నడవాలి కదా కాలేజ్ దాకా మా అబ్బాయి అని చెప్పి ఒక ఆమె అంటుందండి. ఎంబీఏ చదువుతున్నాడు ఒక అబ్బాయి, మెట్రో ట్రైన్ దిగిన తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నడిస్తే కాలేజ్ వస్తుంది, అక్కడికి వెళ్ళడానికి వీడికి ప్రాబ్లం అని చెప్పి వీళ్ళ నాన్న కారులో దింపుతున్నాడు. ఇది ఇప్పుడున్న పరిస్థితి. ఈవెన్ పేద మధ్యతరగతి వాళ్ళ సంగతి కూడా అండి, బైక్ లేకపోయినా పోనీ బస్సులో వెళ్ళడానికి ట్రై చేస్తారు, ఏదో ప్రయత్నం చేస్తారు, కానీ నడవరు, పొరపాటు కూడా నడవరు. వామనాయన నడిస్తే నా వల్ల కాదు అని చెప్పి అంటారు. మరి అడవుల్లో కిలోమీటర్లు కిలోమీటర్లు నడవాలి, అది కూడా ఫ్లాట్గా ఉండదు, ఎగుడు దిగుడు కొండలు లోయలు అలా ఉంటుంది. టెర్రైన్ ఒక దగ్గర ఉన్నట్టు మరో దగ్గర ఉండదు. నల్లమల టెరైన్ వేరు, బస్తర్ టెరైన్ వేరు, ఏఓబి టెరైన్ వేరు. పోనీ అడవుల్లో ఉండేటప్పుడు వెదర్ ఎప్పుడు ఒకేలా ఉంటుందా? మనకు కావాల్సినట్టు room temperature twenty three degrees ఉండాలండి అంటే కుదురుతుందా? ఎండాకాలం పేలిపోద్ది, forty five forty six degrees. చలికాలము భయంకరమైన చలి అడవుల్లో, మరోపక్క చలికాలం వర్షాకాలం తేళ్లు పాములు ఇవన్నీ బయటకు వస్తూ ఉంటాయి ముద్దాడడానికి. ఏ తేలో లటక్కున కుట్టిందంటే కెవ్వు కేక, మళ్ళా రెండు రోజుల పాటు ఆ వర్షంలో చలిలో తిరగాలి. ఆ కమిట్మెంట్ ఉంటుందా ఎవరికన్నా? సింపుల్ చెప్తానండి ఇంకోటి, పది పేజీలు రాయాలి. ఒక పది పేజీలు రాసే ఓపిక ఉందా ఒక పాతికేళ్ళు వచ్చినవాడికి ఎవరికన్నా? ఎగ్జామ్లోనేమో చచ్చినట్టు రాస్తారు, మార్కులు పడవు కాబట్టి. అసలు ఎగ్జామ్ లేదేం లేదు, ఒక పది పేజీలు రాయాలి ఒక సబ్జెక్ట్ మీద. పోనీ వాళ్ళ కమ్యూనిజం సబ్జెక్టే అనుకుందాం, ఎర్రచొక్క సబ్జెక్టు, స్పష్టంగా రాయాలి. అది కూడా ఒకటే భాషలో రాయాలి, తెలుగు భాషలో రాయాలి. రాయగలుగుతారేమో చూడండి. మళ్ళా తెలుగులో ఇంగ్లీష్ కలిపి కొడతాను పిజ్జాలో పప్పు నంచుకొని తిన్నట్టు అంటే కుదరదు. పూర్తి తెలుగులో రాయాలా, రాయగలుగుతారా? అది కుదరదు. ఫైనల్గా మ్యాటర్ ఏంటంటే పైకి పోతావు, అది మాత్రం గ్యారంటీ. తుపాకీ తీసుకున్నావు అడవిలోకి వెళ్ళావంటే పైకి హండ్రెడ్ పర్సెంట్ పోతావు. నెక్స్ట్ పేపర్లో ఫోటో వస్తుంది, దండ దండనక్కడ దండనక్కడ డన్. నిన్ను లేపేసిన పోలీసులకు మెడల్స్ వస్తాయి, పైసలు వస్తాయి, మీ అమ్మా నాన్న ఏడ్చుకుంటూ కూర్చుంటారు. ఇది జరిగేది. మరి ఇంతోటి దానికి ఒక్కొక్కరు ఆ hidma చచ్చిపోతేనో లేకపోతే ఇంకెవరు ఆదివాసీలు చనిపోయారు అది ఇది అని చెప్పి Urban Naxals రెచ్చగొట్టుకుంటూ వీడియోలు పెడుతుంటే యూట్యూబ్లో దాని కిందికి వెళ్ళి hidma అమర్ రహే అంటారు, మావోయిస్టులు ఏదో చేస్తున్నారు, నక్సలైట్లు ఏదో చేస్తున్నారు, అది ఇది అని చెప్పి తెగ కామెంట్ రాస్తున్నారు. అంటే ఈ దొంగ వెధవలు ఎవరెవరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారో ఈ దొంగ వెధవలు ఎంత హిపోక్రటిక్ గాళ్ళంటే వేరే వాళ్ళు మాత్రం చచ్చిపోవాలి, hidma చచ్చిపోవాలి, వేరే వాళ్ళందరూ చచ్చిపోవాలి, వాళ్ళకి వీళ్ళు అమర్ రహే అనాలి, వీడు మాత్రం అడవిలోకి వెళ్ళడానికి వీడికి దమ్ము లేదు. అవన్నీ కాదు, అసలు వీడి సెల్ ఫోన్ పక్కన పెట్టి బతకలేడు, నడవలేడు, టీవీ చూడకుండా బతకలేడు, సినిమా చూడకుండా బతకలేడు, నేల మీద పడుకోలేడు, ఓ నాలుగు రోజులు తిండి లేకపోతే బతకలేడు, బరువు మొయ్యలేడు. మరి మీరెందుకండి ఇంత హిపోక్రటిక్గా వాళ్ళను సపోర్ట్ చేస్తూ తెగ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాస్తున్నారు? అంటే ఇంకా మీ కామెంట్స్ ఇవన్నీ చూసి వేరే ఇంకా కొంతమంది ఫుల్ రెచ్చిపోయి అడవుల్లోకి వెళ్ళి చచ్చిపోవాలనా? హిపోక్రసీ కాదు ఇది. నువ్వు మాత్రం బాగుంటావా, వేరే వాడు మాత్రం అడవిలోకి వెళ్ళి సావాలా? నీకు బ్రెయిన్ ఉంటే ఏం రాయాలి కామెంట్ సెక్షన్లో Urban Naxals చేసే వీడియోల కిందంటే, ఒరే ఎందుకు రా ఇలా వీడియోలు చేస్తున్నారు నక్సలైట్లకు పాజిటివ్గా, మీలాంటి దిక్కుమాలిన దరిద్రులు Urban Naxals రెచ్చగొట్టడం వల్లే చాలామంది అడవుల్లోకి వెళ్ళి చచ్చిపోయారు నైంటీస్ ఎయిటీస్ టూ థౌజండ్స్లో. మీలాంటి దిక్కుమాలిన దరిద్రులు అడవుల్లోకి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇక్కడే మనం కావాలంటే ఒక రాజకీయ పార్టీ పెట్టి పోరాటం చేద్దాము, లేదా ఒక జర్నలిస్టుగా పోరాటం చేద్దాము అని గనక చెప్పుంటే చాలామంది బతికుండేవాళ్ళు, చాలామంది యూత్ చచ్చిపోయేవాళ్ళు కాదు అని చెప్పి రాయాలి. ఏమో తెగ లేని ప్రేమ కురిపిస్తున్నారండి. వీళ్ళలో ఒక్కడికి కూడా అడవికి వెళ్ళి ఆ చేసేటటువంటి సామర్థ్యం ఉండదు. ప్లస్ ఈ రోజున్న పరిస్థితుల్లో ఎవరైనా ఈ తుపాకీ తీసుకొని పోతా అడవుల్లోకి వెళ్తా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఫైట్ చేస్తా అని చెప్పి అన్నారనుకోండి, పోలీసులు చాలా ఈజీగా కనుక్కుంటారు. ఈ రోజు ఉన్నటువంటి టెక్నాలజీలో హ్యూమన్ ఇంటెలిజెన్స్ పోలీసుల దగ్గర ఉంటుంది, అంతకు మించిన టెక్నాలజీ ఇంటెలిజెన్స్ పోలీసుల దగ్గర ఉంది. క్షణాల్లో కనిపెట్టేస్తారు. బాడీ హీట్తో మనిషి ఎక్కడున్నాడో ఐడెంటిఫై చేయగలిగే డ్రోన్స్ ఉన్నాయి, అలాంటి రేస్ ఉన్నాయి, అలాంటి టెక్నాలజీ ఉంది. నువ్వు సెల్ ఫోన్ వాడావా అడవిలో ఇమ్మీడియట్గా ఐడెంటిఫై చేస్తారు. ఎన్ని సెల్ ఫోన్స్ ఉన్నాయి అక్కడ, ఎంతమంది ఉన్నట్టున్నారు ఇక్కడ, ఖతం, పంపించి ఒక డ్రోన్ లేపేసేయి. ఈ రేంజ్ టెక్నాలజీ అనేది అందుబాటులో ఉంది. ఇంకా నువ్వు అడవుల్లో అన్నలు, పాచింతకాయ పచ్చడి, బూజుపట్టిన మావో భావజాలము దాన్ని భుజానేసుకుని మోయడం ఏంటండి? సీరియస్గా చదువుకొని ఉద్యోగాలు చేసి వ్యాపారాలు చేసి వాళ్ళ కుటుంబాన్ని బాగా చూసుకున్న వాళ్ళందరూ బాగుపడ్డారు. అడవుల్లోకి వెళ్ళిన వాళ్ళందరూ ఐదరు చచ్చారు, లేదా ఇప్పుడు లొంగిపోయి ఒక ఫెయిల్డ్ సిద్ధాంతంలో మేము ఇన్ని రోజులు బతికాము అని చెప్పి బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. నువ్వు లొంగిపోయే పరిస్థితి వచ్చింది అని అంటేనే నీకు అర్థమైపోతుంది. అక్కడ లొంగిపోయిన వాళ్ళని నేనేం తిట్టట్లేదు, లొంగిపోయిన వాళ్లకు డెఫినెట్గా ప్రభుత్వం కావాల్సినంత అరేంజ్ చేస్తోంది. నిజంగా దక్షిణ అమెరికా దేశాలలో ఒకప్పుడు ఇలాగే కమ్యూనిజము ఈ పైత్యం పెరిగి తుపాకులు తీసుకొని ప్రభుత్వం మీద రెచ్చిపోతే మీరు లొంగిపోండి, మీకు పునరావాసం కల్పిస్తాము, పైసలు ఇస్తాము అని చెప్పి ప్రభుత్వాలు అనలేదు. ప్రతి ఒక్కరిని లేపి పడేశాయి దక్షిణ అమెరికా దేశాలలో ఎయిటీస్లో నైంటీస్లో. ఇంకా ఇక్కడ కేంద్ర ప్రభుత్వము చాలా చాలా మ్యాగ్నానిమస్గా లొంగిపోయే నక్సలైట్లకు పునరావాసం కల్పిస్తూ ఉన్నారు. సో లొంగిపోవడం అనేది మంచిది, ఆల్రెడీ అందులో ఉన్నటువంటి వాళ్ళు. ప్లస్ బయట ఉన్నటువంటి యూత్ కానీ ఇంకెవరైనా కానీ ఈ Urban Naxals పన్నుతున్న మాయాజాలంలో పడకండి. కమ్యూనిజం అనేది ఒక ఫెయిల్ అయినటువంటి సిద్ధాంతం. అది అడుగుపెట్టిన ప్రతి దేశంలోనూ అటర్ ఫ్లాప్ అయింది. మన దేశంలో కూడా అటర్ ఫ్లాప్ అయిపోయింది. అసలు ఈ తుపాకులన్నీ పక్కన పెట్టండి. మన బీహార్లో ఎన్నికలు అయ్యాయి కదా, ఎన్ని సీట్లు వచ్చాయి వాళ్ళకి? ఫుల్ ఎక్స్ట్రీమిజం ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీస్ ఉన్నాయి కదా, అంతకుముందు పన్నెండు సీట్లు వచ్చేవి బీహార్లో. ఇప్పుడు లింగు లింగు అని రెండు సీట్లు వచ్చాయి. దేకను కూడా దేకట్లేదు ప్రజలు, ఎవరు కేర్ కూడా చేయట్లేదు. అది కమ్యూనిజం పరిస్థితి. మళ్ళీ Urban Naxals యూట్యూబ్లో ఇష్టానుసారం రెచ్చగొడుతూ ఉంటే వీళ్ళు అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఒకప్పటి సిచ్యువేషన్స్ ఈరోజు భారతదేశంలో లేవు, భూస్వాముల గొడవలు లేవు, ఏమీ లేవు. వీళ్ళు కమ్యూనిజాన్ని ఇంకా ప్రజల లోపల సస్టైన్ చేయడానికి రకరకాల కహానీలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, ఏ సమస్య ఉన్నా పోరాటం చేయడానికి రకరకాల ప్రజాస్వామిక మార్గాలు ఉన్నాయి. తుపాకుల మార్గాలు అవసరం లేదు. అసలు కమ్యూనిజం అనే దిక్కుమాలిన దరిద్రం అసలే అవసరం లేదు భారతదేశానికి. అదే విషయం. ధన్యవాదాలు.